Hi hello friends, very good evening. Please subscribe my channel. Welcome to J P N Crazy. ఇప్పుడు నేను కుడుతున్న ఈ టాప్ చూడండి, చూసి మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎక్కువగా మాట్లాడే మైండ్ డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, సైలెంట్గా చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నా. నాకులాంటి టైలర్లు మీలో ఎంతమంది ఉన్నారో తెలియదు. ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. మీరు కూడా ట్రై చేసి ఉంటే మాత్రం please just like. Okay friends, ఏదో చిన్న ప్రయత్నం, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఏంటి ఫ్రెండ్స్.